నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఫైనల్గా మీరు అయితే ఆన్సర్ చెప్పండి. అకార్డింగ్ టు you, మీకు పెట్ట బలంగా ఉండాలా, పుంజు బలంగా ఉండాలా? సో మీరు ఏది బలంగా ఉంటే బెటర్ అన్నది మీ ఆప్షన్ అన్నది కింద కామెంట్ బాక్స్లో అయితే మీరు ముందుగా తెలియజేయండి. Why because నా దృష్టిలో పెట్ట బలంగా ఉంటేనే పిల్లలు బలంగా పుడతాయి. అండ్ మనకి నేను ఈ విషయాన్ని బలంగా నమ్ముతాను అనమాట. అండ్ మీరేమనుకుంటున్నారు అన్నది నేను తెలియజేయాలి. Hi friends and welcome back to our channel. So మనలో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే కోళ్ళకి ఏ ఫుడ్ పెట్టాలని. సో అందరూ అనుకున్న విధంగా ఒకే రకమైన ఫుడ్ అనమాట. సో మనం కొంచెం జాగ్రత్తగా వాడితే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఐటమ్స్ చూపిస్తాను మీకు. సో మీరు అవి యూస్ చేస్తే కోళ్ళ పందెం కోళ్ళకైనా అండ్ మనకి గుడ్లు పెట్టే పెట్టలకైనా కానీ సో అవి సరిపోతాయి అనమాట. మనలో చాలా మంది నిర్లక్ష్యం చేసేది ఏంటంటే కేవలం ఫుడ్ అనేది మనం పుంజులకు పెట్టేసి పెట్టలను బయట వదిలేస్తాం, అది ఏదో ఒకటి తిని పెరుగుతాయి అనుకుంటారు. కానీ అలా అనుకుంటే తప్పు అనమాట. పెట్టే ఒక పూట అయినా కానీ సో మంచిగా పౌష్టిక ఆహారం పెడితే ఎక్కువ గుడ్లు వస్తాయి అండ్ కోళ్ళు కూడా బలంగా ఉంటాయి అన్నది నా ఫీలింగ్ అనమాట. కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవేమో సజ్జలు అనమాట మనకి. సో సజ్జలు అండ్ నేను తగిన మోతాదులు ఒకే మోతాదులో తీసుకున్నాను. ఇవి సజ్జలు మనకి. అండ్ అదే విధంగా ఇవి నేనైతే స్టోర్ బియ్యం వాడుతున్నాను, మీరు స్టోర్ బియ్యం కూడా వాడేయచ్చు. సో ఇవి ఎలా ఉండాలంటే మీరు పిండి చేసుకోకూడదు. పిండి చేసుకోకుండా కేవలం మీరు ఇవి తగిన అంటే మన నూకల టైప్లో మీరు గ్రైండ్ చేయొచ్చు. ఇవేమో రాగులు. సో చూడండి, సో ఇవి రాగులు అండ్ అదేవిధంగా ఇవి వచ్చేమో శనగలు. ఇవి మ్యాండేటరీ ఏం కాదు. అండ్ మీరు ఇవి నానబెట్టేసి కాస్త లైట్గా మిక్స్ చేసుకోవటం వల్ల మీకు పోయేదేం లేదు. సో ఈ నాలుగు యూజ్ చేయటం వల్ల మీకు పెట్టలు ఒక గుడ్డు ఎక్కువ పెట్టే ఛాన్స్ ఉంటుంది అండ్ బలంగా ఉంటాయి పుట్టే పిల్లలు కూడా. అండ్ పుంజులకి ఎలానో మనం వీటితో పాటు పందానికి రెడీ చేసేవాటికి దానికి సపరేట్ ఫుడ్ పెడతా ఉంటాం కాబట్టి అవి కూడా లైన్లోనే ఉంటాయి. సో మస్ట్ ఇది పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎటువంటి నష్టం అనేది రాదు. సో ఈ విషయాన్ని మీరు గమనించి ప్రతి ఒక్కరు వాడతారని నేనైతే అనుకుంటున్నాను. సో ముందుగా మనం ఇవి కాస్త మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొన్నిగా మనం అయితే గ్రైండ్ చేసుకున్నాం. సో మిక్సీ జార్ అయితే నేను తీసుకున్నాను. సో మిక్సీ జారు చిన్నదే కాబట్టి నేను అన్నీ వేయట్లేదు. సో మిక్సీ జార్లో ముందు కొన్ని రాగులు పడుతున్నాయి, ఇది కూడా ఓకే రైట్. దాంతోపాటు సజ్జలు కూడా వేస్తున్నాను. అండ్ అదేవిధంగా సో నేను ఏదైతే ఎంచుకున్నానో స్టోర్ బియ్యం, ఇది కొంచెం తేమగా ఉంది. అండ్ ఇది అండ్ దీంతో పాటు కొన్ని శనగలు. సో ఈ ఫుడ్ మంచిదా కాదా కోళ్ళకన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను యూట్యూబ్లో అక్కడెక్కడ చూసే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనం దీంట్లో డౌట్ ఏం పడాల్సిన పని లేదు. నేను ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఎక్కువగానే వేసాను. సో నేను అన్ని ఈ మిక్స్ చేసినవన్నీ కూడా ఈ బాక్స్లో వేసుకుంటాను. ఎస్ రైట్, ఇలా గ్రైండ్ చేసినవన్నీ కూడా ఈ మిక్సీలో వేసుకొని అండ్ రిపీటెడ్గా కంప్లీట్గా మిగతావి నేను మిక్స్ అయితే వేసేస్తాను.